భారతీయ సంస్కృతిని ప్రపంచానికి తెలియజెప్పినటువంటి ఒక చరిత్ర మన రామకృష్ణులది ఉంది. కాబట్టి అటువంటి బాటలో మన యొక్క ఎమ్మెల్యే గారు నడుస్తున్నారు. మనమంతా కూడా తప్పనిసరిగా ఇంకా పదవులను అలంకరిస్తూ వికాసపడుతూ వెలికి తీసేటువంటి సద్బుద్ధిని, శక్తిని, సామర్థ్యాన్ని భగవంతుడు వీరికి ప్రసాదించాలని మనమంతా. ఇప్పుడు మన యొక్క నిజామాబాద్ ఎమ్మెల్యే గారు ధనపాల్ సూర్యనారాయణ.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అయోధ్యలో ఈరోజు రాముడు రాబోతా ఉన్నాడు. అయితే నా భవిష్యత్ అనే విధంగా అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టా కార్యక్రమము మనమందరము వీక్షించడము, తిలకించడం అనేది మనము పూర్వజన్మ సుకృతం చేసుకుంటేనే ఈ ఘటన మనం చూస్తా ఉన్నాం. దేశమంతా, దేశంతో పాటు ప్రపంచమంతా కూడా దీపావళి పండుగ. ఇందూరు నగరంలో కూడా వీధి వీధిల అన్ని ఆలయాల్లో అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఈ సందర్భంగా వాకర్ గ్రూప్స్ అందరి మొత్తం గ్రూప్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపడుతున్న మీ అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. స్వామీజీ ఉన్నాడు, ఆయన ఉన్నాడంటే కార్యక్రమానికి ఇక అడగాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మికతకు, ఒక సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన భారతదేశంలో ఇలా ఇస్కాన్ ఆధ్వర్యంలో మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఇస్కాన్ సంస్థకు మరియు గురుగారికి కూడా పాదవందనం చేస్తూ, ఈరోజు కిల్లా రామ ఆలయంలో, రఘునాథ ఆలయంలో ప్రత్యేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. మీరు ఇక్కడ నుంచి అనుకుంటా బహుశా పెద్దరామ మందిరు వెళ్తా ఉన్నారు. అక్కడ కార్యక్రమం చేసుకొని అందరూ కూడా కిల్లా రామాలయానికి రావాల్సిందిగా మీ అందరు కూడా నేను కోరుతా ఉన్నాను. అక్కడ హోమం నడుస్తూ ఉంది, కళ్యాణం ప్రారంభమవుతుంది. 11:45 వరకు కళ్యాణం కంప్లీట్ చేసి అక్కడ 2 స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. 11:45 నుంచి రామనామ జపము, హనుమాన్ చాలీసా పఠనం చేస్తూ ఆ స్క్రీన్ మీద ఆ ప్రతిష్టా కార్యక్రమాన్ని మనమందరం కూడా చూడటానికి వీలు కల్పించాలని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ తర్వాత అన్నప్రసాద కార్యక్రమం ఉంది. మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా అన్ని కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మీ అందరికీ కోరుకుంటూ, ముఖ్యంగా రెండవ కార్యక్రమం ఏంటిదంటే ఈరోజు సాయంకాలం 6 గంటలకు శంభుడి గుడి ఆలయ ప్రాంగణంలో మహిళా మనులతోటి దీపోత్సవ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమంలో కూడా మీ ఇంట్లోని మహిళా మనులకు, సోదరి మనులందరికీ కూడా ఆ కార్యక్రమానికి పంపించవలసిందిగా మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాం. మరి ఒకసారి మనం జీవితంలో మర్చిపోలేని సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని, ఈనాటి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి మరియు గ్రూప్ సభ్యులందరికీ భారతీయ జనతా పార్టీ తరఫు నుండి, ఇందూరు ప్రజల నుండి మీకు శుభాకాంక్షలు, శుభాభినందనలు. జై శ్రీరామ్. రామ లక్ష్మణ్ జానకి.
రామ లక్ష్మణ్ జానకి జై శ్రీరామ్.
ఈ సభను వీక్షించి హాజరై అందరి యొక్క మన మన్ననలు పొందారు. ఒక చిన్న రిక్వెస్ట్ ఈ సందర్భంలో ఏంటంటే, ఇస్కాన్ గురించి కొంచెం స్థలం కేటాయించి అవకాశం ఉంటే ఆ ఇస్కాన్ టెంపుల్ గురించి కేటాయించి వాళ్ళకు ఇది అందజేయవలసిందిగా మన request.
Years back ISKCON membership 15 years back, గత 5 కాదు అంతకన్నా ఎక్కువ స్వామివారి కార్యక్రమాలు అన్ని కార్యక్రమాల్లో నేను హాజరవుతా ఉన్నా. వారి కోరిక ఏదుందో స్థలం కేటాయింపులో ఏదన్నా అవకాశం అంటే నేను ప్రయత్నిస్తున్నా. మొట్టమొదటిగా ఇస్కాన్కు కేటాయించాలని నేను దృష్టిలో పెట్టుకున్నా. తప్పకుండా ఫ్రీక్వెంట్గా ఆ విషయం మాట్లాడుతూ ఉంటాం. Hare Rama Hare Krishna.
Thank you sir.
వదిలే వదిలే సాయిబ్రో అంతే. అరే.